ఇక డీటెయిల్స్లోకి వెళ్తే సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ పట్టణంలో హుస్నాబాద్ అభివృద్ధిపై మంత్రి పొన్నం ప్రభాకర్ అధ్యక్షతన సమీక్షా సమావేశం నిర్వహించారు. సమావేశంలో వివిధ విభాగాల జిల్లా అధికారులు, రెవెన్యూ అధికారులు, నియోజకవర్గంలోని 7 మండలాల అధికారులు తదితరులు పాల్గొన్నారు. హుస్నాబాద్ అభివృద్ధిపై తీసుకోవాల్సిన చర్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ దిశానిర్దేశం చేశారు. గ్రామాల్లో ప్రజాప్రతినిధులు క్షేత్రస్థాయిలో లేనందున ప్రజల అవసరాల రీత్యా అధికారులు వ్యవహరించాల్సిన అంశాలపై చర్చించారు.
1 month back నియోజకవర్గ అభివృద్ధి సమీక్ష సమావేశాన్ని నిర్వహించిన ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కొన్ని మనము ఈ మధ్యకాలంలో పనిచేస్తున్నాము. అయితే ఇటీవల కాలంలో చాలామంది విషయాలు అనేది మీకు కొంతమంది తెలియకపోవచ్చు, అంటే కొత్తగా వచ్చిన వాళ్ళు దయచేసి మీకు సంబంధించిన ప్రిసీడియర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇప్పుడు ఈ రోజు మనం పూర్తి స్థాయిలో కేవలం డివిజన్ లెవెల్ ఆఫీసర్స్, అదేవిధంగా మండల లెవెల్ ఆఫీసర్స్ ఇవ్వడం జరిగింది. మండలంలో ఉన్నటువంటి ఎంఆర్ఓస్, ఎంపీడీఓస్, ఎంఈఓస్ మండలం వారిగా కూర్చోవాల్సింది కోరుతున్నాము. ఎందుకంటే మన జిల్లా అనేది మన కాన్స్టిట్యూన్సీ 3 జిల్లాలను కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము.